గురుకుల పాఠశాలలో ఇంటర్మీడియట్ చదువుతున్న బాలిక అదృశ్యం. బుచ్చి మండలం రామచంద్రాపురం బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాలలో ఘటన. బుధవారం ఉదయం అదృశ్యం, మధ్యాహ్నం ప్రత్యక్షం. గురుకుల పాఠశాలలో 16 నిఘా కెమెరాలు పనిచేయవంటున్న సిబ్బంది. 650 మంది బాలికలకు రక్షణ ఏదంటున్న తల్లిదండ్రులు. నిర్లక్ష్య సమాధానమిస్తున్న గురుకుల పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు. బుచ్చిరెడ్డిపాలెం పోలీస్ స్టేషన్లో బాలిక కనిపించడం లేదని ఫిర్యాదు. బుచ్చిరెడ్డిపాలెం మండలంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ బాలికల గురుకుల పాఠశాలలో ఇంటర్మీడియట్ చదువుతున్న ఓ బాలిక బుధవారం ఉదయం అదృశ్యమైంది. ఊరి చివర గట్టి బందోబస్తు, నిఘా కెమెరాల మధ్య ఏర్పాటు చేసిన గురుకుల పాఠశాలలో బాలిక అదృశ్యంపై తల్లిదండ్రులు ఆగ్రహం వ్యక్తపరుస్తున్నారు. నిఘా కెమెరాలపై సిబ్బందిని అడగ్గా 16 సీసీ కెమెరాలు పనిచేయటం లేదని సమాధానమిచ్చారు. మధ్యాహ్నం వరకు బాలిక అదృశ్యంపై తల్లిదండ్రులు సైతం సమాచారం ఇవ్వకుండా మధ్యాహ్నం సమాచారం ఇచ్చి బుచ్చిరెడ్డిపాలెం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఫిర్యాదు చేసిన గంట సమయంలోనే బాలిక కనిపించినట్టు సమాచారం రావడంతో సిబ్బంది గురుకుల పాఠశాల వద్దకు చేరుకుని ఊపిరి పీల్చుకున్నారు. గురుకుల పాఠశాలలో అంతమంది సిబ్బంది, వందల మంది విద్యార్థులు ఉండగా ఎవరికీ తెలియకుండా బాలిక అదృశ్యం అవటంపై స్థానికులు పెదవి విరుస్తున్నారు. తమ పిల్లలు బాగా చదివి ఉన్నత శిఖరాలను చేరాలని ఎంతో ఆశతో సిబ్బందిపై నమ్మకం ఉంచి గురుకులాలలో వదిలి వెళితే సిబ్బంది నిర్లక్ష్య ధోరణిలో విద్యార్థులను పట్టించుకోకుండా నిర్లక్ష్యం వహించడం సరికాదని విద్యార్థుల తల్లిదండ్రులు వాపోతున్నారు. దీనిపై గురుకుల ప్రధానోపాధ్యాయురాలిని వివరణ కోరగా బాలిక ఉదయం నుండి కనిపించడం లేదని తోటి స్నేహితులు తెలిపారని, బాలిక తండ్రి తన దగ్గరికి వస్తానని రాకపోవడంతో అలిగి ఓ రూంలో పడుకునే ఉందని సమాధానమిచ్చింది.
బుచ్చిరెడ్డి గురుకుల పాఠశాల సీనియర్ బైపీసీ చదువుతున్న లిలీ అనే అమ్మాయి ఈరోజు ఉదయం కనిపించలేదండి.
హ్మ్.
ఏంటి అని
ఇటు చూసి మాట్లాడండి.
అంటే ఫ్రెండ్స్ చెప్పడం, అమ్మాయి ఫ్రెండ్స్ చెప్పడం అయితే వాళ్ళ నాన్న ఈరోజు వస్తానని చెప్పారంట అమ్మాయికి. ఒక్కటే కూతురంట. ఆయన ఎప్పుడైనా కూడా ఆయనకి పర్మిషన్ అంటే మామూలుగా అమ్మాయికి వస్తుంటారు వాళ్ళు.
నువ్వు చూడవస్తుంది. హ్మ్.
ఈరోజు వస్తానని చెప్పాడని రాలేదనే ఉద్దేశంతో అమ్మాయి అలిగి ఏదో రూమ్లో దాక్కుందంట. దాక్కున్నట్టుగా మాకు కొంచెం టెన్షన్ అయ్యింది. కనిపించలేదు అనేటటువంటి ఉద్దేశంతో ముందు మా పై అధికారులకి మేము ఇన్ఫామ్ చేసాం. వాళ్ళు ఏం చేశారంటే వాళ్ళు ఇంకా అంటే కొంచెం వాళ్ళ బాధ్యత ప్రకారంగా వాళ్ళు ముందు పోయి మీరు పోలీస్ రిపోర్ట్ ఇవ్వండి, తర్వాత విషయం తర్వాత అని చెప్పడం జరిగింది. దానివల్ల మేము అంత దూరం రావాల్సి వచ్చింది. అప్పటికి మేము ఇదంతా వెతికిచ్చాము. అమ్మాయి ఏదో అంటే మాకు కార్డ్స్ ఉంటాయి అక్కడ డార్మెటరీలో, కార్డ్స్ ఉంటాయి. కార్డ్స్ మధ్యలో పడుకో ఉంది అమ్మాయి. అప్పటికి వెతికాము, అన్నీ వెతికాము, అయినప్పటికీ కూడా కానీ అమ్మాయి ఇప్పుడు సేఫ్గా ఉంది అమ్మాయి.
మేడం, పాఠశాలలో మొత్తం ఎంతమంది విద్యార్థులు ఉన్నారు?
640 మంది ఉంటారండి. సీసీ కెమెరాలు మాకైతే ఉన్నాయండి, కానీ దానికి బాక్స్ చెడిపోయిందని
ఎన్ని రోజుల నుంచి సీసీ కెమెరా పనిచేయట్లేదు మేడం?
సార్ నేను వచ్చి 1 మంత్ అయింది, అప్పటి నుంచి పనిచేయట్లేదు
ఓకే మేడం. మంది విద్యార్థులు ఉన్నంటున్నారు, ఇప్పటివరకు ఎందుకు?
చేసామండి. దట్టు ఇంకొకటి ఏంటంటే మాకు ఒక జూమ్ కాల్ ప్రతి వారం జూమ్ కాల్ అడుగుతారండి. మా దగ్గర అయితే పర్సనల్ క్యాష్ అయితే ఏం ఉండదు కదండి, పర్సనల్ ఫండ్ అయితే ఉండదు కదా. అందుకని మేమైతే మాకు జూమ్ కాల్లో ప్రతి అధికారి మమ్మల్ని అడుగుతారండి. అడిగితే చెప్పాము మేము, మాకు సీసీ కెమెరాలు పని చేయట్లేదండి అని చెప్పామండి. వాళ్ళు ఫండ్ శాంక్షన్ చేస్తాము అని చెప్పారండి. ఆ ఫండ్ అయితే మాకు ఇంకా రాలేదు, ఫండ్ శాంక్షన్ అయ్యి చేస్తాము అని చెప్పారండి వాళ్ళు.